ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం E5 N15 road junction దగ్గర అయితే ఉన్నాము. ఈ E5 రోడ్డుకి సంబంధించి అప్డేట్ ఇచ్చి మనం చాలా రోజులు అయితే అవుతుంది. ఈ E5 రోడ్డుకి సంబంధించిన పనులు వచ్చేసి N14 నుండి N16 వైపు అయితే జరుగుతున్నాయి. ఇంకా అటువైపు అయితే ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయలేదు. ప్రెసెంట్ వచ్చేసి N14 నుండి E15 road వైపు ఇటువైపు అయితే పనులు అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ ఏంటంటే స్టోమ్ వాటర్ కి సంబంధించిన పనులు కానీ పవర్ లైన్స్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఏంటంటే N14 నుండి E16 వరకు E5 రోడ్డుకి సంబంధించిన ప్రెసెంట్ స్టేటస్ అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati seed capital area master plan మ్యాప్లో E5 road ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉందో అని మీకు ఇక్కడ చూపిస్తాను. ఈ E5 road వచ్చేసి తాడేపల్లి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి పిచ్చుకలపాలెంతో అయితే ఎండ్ అవుతుంది. ఇది ఎండింగ్ పాయింట్ అనమాట. ఈ ఎండింగ్ పాయింట్ వైపు మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇది తుళ్ళూరు విలేజ్ అయితే క్రాస్ అవుతుంది. అలాగే గవర్నమెంట్ సిటీ, జస్టిస్ సిటీని అయితే డివైడ్ చేస్తుంది. రెండు సిటీస్ మధ్యలో నుండి అయితే వెళ్తుంది. ఇక్కడ వెలగపూడి, మాల్కాపురం, మందడం విలేజెస్ పక్క నుండి అయితే వెళ్తుంది. అలాగే ఇక్కడ విజయవాడ వెస్ట్ బైపాస్ కూడా క్రాస్ అవుతుంది. ఇంకా ఇక్కడ కృష్ణాపాలెం దగ్గర అంటే పెనుమాక రిజర్వాయర్ని కూడా క్రాస్ అవుతుంది. ఇక్కడ పెనుమాక దగ్గర ఒక టన్నల్ అయితే వేయాల్సి ఉంది. ఇదంతా కొండ ప్రాంతం అనమాట. టన్నల్ దాటుకొని ఇక్కడ తాడేపల్లి అనే విలేజ్ ఉంటుంది. అక్కడితో అయితే ఇది ఎండ్ అవుతుంది. మొత్తం 19.2 కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు అయితే ఉంటుంది ఈ E5 road. ఇది 60 మీటర్స్ రైట్ ఆఫ్ వే అయితే నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ E5 రోడ్డుకి సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఇది వచ్చేసి తుళ్ళూరు విలేజ్. మీకు మ్యాప్లో చూపించాను కదా, తుళ్ళూరు విలేజ్ ఇది. తుళ్ళూరు విలేజ్కి ఇటువైపు నుండి అయితే పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకా అటువైపు ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయలేదు. ఒక విధంగా ఇది విలేజ్ని అంటే తుళ్ళూరు ఊరిని క్రాస్ అవుతుంది. ఇది మీకు కనిపిస్తుంది వచ్చేసి N14 road. ఆ N14 road వచ్చేసి బోరుపాలెం నుండి శాఖమూరు వరకు 8.2 కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు అయితే ఉంటుంది. ఇది N14 E5 road junction అంటారు. ఇక్కడ నుండే E5 road పనులు అయితే జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఇక్కడ ఏమేం పనులు జరుగుతున్నాయంటే స్టోమ్ వాటర్కి సంబంధించిన పనులు కానీ, అలాగే పవర్ లైన్స్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. స్మార్ట్ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగంగా ఈ రోడ్డు వైపే సైక్లింగ్ ట్రాకు, వాకింగ్ ట్రాక్లు అయితే ఏర్పాటు చేయాలి. అలాగే avenue plantations, drinking water supply, ఇంకా irrigation pipe lines, underground sewerage network, utility ducts, ఇంకా ఎలక్ట్రిసిటీ సప్లై, ICT networks, ఇంకా రీయూజ్డ్ వాటర్ పైప్ లైన్స్ ఇవన్నీ నిర్మించాలి. ప్రెసెంట్ ఏంటంటే ఈ పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ E5 road వచ్చేసి 60 మీటర్స్ రైట్ ఆఫ్ వే అయితే ఉంటుంది. ఈ రోడ్డుకి సర్వీస్ రోడ్లు కూడా వస్తాయి. మీకు రెడ్ కలర్లో కనిపిస్తున్న పైపులు ఏంటంటే అవి పవర్ లైన్స్కి సంబంధించిన పైపులు అన్నమాట.
ఈ ఏరియా వైపు మొత్తం పవర్ లైన్స్‌కి సంబంధించిన పైపులైతే పెట్టుకుంటూ వెళ్తున్నారు. ఇంకో పక్క ఏంటంటే స్టోమ్ వాటర్‌కి సంబంధించిన ఈ డక్టుల నిర్మాణం పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ E5 road RTL road అంటారు. మన రోడ్లలో ఏంటంటే ఎక్స్‌ప్రెస్ వేస్ ఉంటాయి, ఆర్‌టిఎల్ రోడ్స్ ఉంటాయి, సబ్ ఆర్‌టిఎల్ రోడ్స్ ఉంటాయి, ఇంకా కలెక్టర్ రోడ్స్ ఉంటాయి, ఇంకా లోకల్ రోడ్స్ ఉంటాయి. ఎక్స్‌ప్రెస్ రోడ్స్ అంటే హైవేలు అయన్నీ నిర్మిస్తారు కదా! అయన్నీ ఎక్స్‌ప్రెస్ వేలుగా అయితే అంటారు. ఈ ఆర్‌టిఎల్ రోడ్స్ ఏంటంటే మెయిన్ రోడ్స్ అన్నమాట. సిటీకి మెయిన్‌గా ఉంటాయి ఈ రోడ్లన్నీ. మనకి ఆర్‌టిఎల్ రోడ్స్ కొన్నే ఉంటాయి. ఆర్‌టిఎల్ మన E3 seed access road కూడా ఒక విధంగా ఆర్‌టిఎల్ రోడ్డు. E5 road కూడా ఆర్‌టిఎల్ రోడ్డు. ఇంకా N6 road, N13 road ఇయన్నీ ఆర్‌టిఎల్ రోడ్స్ కిందకైతే వస్తాయి. ఇక్కడ మీకు చూడొచ్చు, స్టోమ్ వాటర్‌కి సంబంధించిన వర్క్స్ అయితే ఇటువైపు చేస్తున్నారు. ఇదొచ్చేసి N15 E5 road junction ఇది. ఇక రైట్ సైడ్ వైపు చూడొచ్చు, అదంతా N15 road. ఆ N15 road Borupalem నుండి శాఖమూరు వరకు 8.5 కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు అయితే ఉంటుంది. ఆ రోడ్డు పనులు కూడా జరుగుతున్నాయి. అది ఎన్‌సీసీ కంపెనీ వాళ్ళైతే నిర్మిస్తున్నారు ఆ రోడ్డు. ఈ N15 నుండి N16కి వెళ్ళే దారిలో ఇటువైపు ఇంకా పనులైతే స్టార్ట్ చేయలేదు రోడ్డుకి సంబంధించి. అంటే కొంత బిట్ వరకు స్టార్ట్ చేయలేదు. తర్వాత మళ్ళీ మధ్యలో నుండి అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ నుండి చూడండి పనులు జరుగుతున్నాయి మళ్ళీ. ఇక్కడ కూడా స్టోమ్ వాటర్‌కి సంబంధించిన ఈ డక్టుల నిర్మాణ పనులు అయితే చేస్తున్నారు. ఆ ఎక్స్‌ప్రెస్ వే రోడ్స్ ఏవైతే ఉన్నాయో అదొచ్చేసి హెవీ ట్రాఫిక్‌ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. ఇంకా ఆర్‌టిఎల్ రోడ్స్ వచ్చేసి ఏంటంటే సిటీ రోడ్స్‌కి మెయిన్ రోడ్లుగా అయితే ఉంటాయి. ఆ మెయిన్ రోడ్లలో ఇదొక మెయిన్ రోడ్ అనమాట. ఇంకా సబ్ ఆర్‌టిఎల్ రోడ్స్ ఏంటంటే ఈ మెయిన్ రోడ్లకి కనెక్టివిటీ ఇవ్వడం కోసం ఆ సబ్ ఆర్‌టిఎల్ రోడ్స్ అయితే నిర్మిస్తారు. ఇంకా కలెక్టర్ రోడ్స్ కూడా ఉంటాయి. ఆ కలెక్టర్ రోడ్స్ కూడా ఏంటంటే కనెక్టివిటీ పరంగా యూస్ అవుతాయి అయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి N16 E5 road junction ఇది. ఈ జంక్షన్ దగ్గరే ఏంటంటే ఒక బ్రిడ్జ్ అయితే నిర్మిస్తున్నారు. ఇదేంటంటే గ్రావిటీ కెనాల్‌ని అయితే క్రాస్ అవుతుంది ఇక్కడ. ఈ గ్రావిటీ కెనాల్ వైపు బ్రిడ్జ్ నిర్మాణం కోసం ఇక్కడ పనులైతే చేస్తున్నారు. ఆల్రెడీ గడ్డర్లన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నారు. ఈ N16 road Abbarajupalem నుండి నెక్కల్లు వరకు 8.7 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. దీన్ని బిఎస్సిపిఎల్ అనే కాంట్రాక్ట్ సంస్థ వారు అయితే నిర్మిస్తున్నారు.
ఇక్కడ మొత్తం ఏంటంటే డీప్ ఎక్స్కవేషన్ చేసుకొని పిల్లర్స్ అయితే నిర్మించారు. అటొక 4 పిల్లర్లు, ఇటువైపు 4 పిల్లర్లు, ఇంకా మధ్యలో కూడా పిల్లర్స్ ఏయాల్సుంది. అవి వేసిన తర్వాత ఆ గడ్డర్లు ఆల్రెడీ రెడీ చేసుకొని పెట్టుకున్నారు. ఆ గడ్డర్లన్నీ దీనిపైన ఈ బ్రిడ్జ్ పైన పెట్టిన తర్వాత మిగతా వర్క్స్ అయితే చేసుకుంటారు. ఇటువైపు కూడా పనులైతే జరుగుతున్నాయి. అంటే N16, N17 road మధ్యలో కూడా పనులు జరుగుతున్నాయి. ఆ కలెక్టర్ రోడ్స్ కాకుండా లోకల్ రోడ్స్ కూడా ఉంటాయి. అంటే లోకల్ స్ట్రీట్ రోడ్స్ అంటారు. ఆ రోడ్స్ కూడా ఏంటంటే చిన్న చిన్న, అంటే 17 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అలా ఉంటాయి. కలెక్టర్ రోడ్స్ వచ్చేసి 25 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే నిర్మిస్తారు. ఇంకా సబ్ ఆర్టీఎల్ రోడ్స్ వచ్చేసి 50 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే ఉంటాయి. ఇంకా ఆర్టీఎల్ రోడ్స్, మెయిన్ రోడ్స్ వచ్చేసి 60 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే నిర్మిస్తున్నారు ప్రెజెంట్ Amaravati రాజధాని ప్రాంతంలో. ఇక్కడ మీకు కనిపిస్తుంది N17 E5 road junction ఇది. ఆ N17 road Dondapadu నుండి నెక్కల్లు వరకు 7 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. ఈ రోడ్డు కూడా BSCPL అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళే నిర్మిస్తున్నారు. ఈ రోడ్డు వచ్చేసి N17 road cross అయిన తర్వాత కూడా ఒక 700 మీటర్స్ వరకు అయితే పనులు చేసుకుంటున్నారు. అంటే ఇక్కడితో 18 7 కిలోమీటర్స్ వరకు అయితే కంప్లీట్ అయింది. దాని తర్వాత ఒక 700 మీటర్స్ వరకు ఇటువైపు కూడా పనులు చేసుకుంటున్నారు. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు ఎలా జరుగుతున్నాయో. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో నిర్మిస్తున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.